సార్ చెప్పండి.
అక్కడ అవును సార్.
పనికా? ఒక మాట పని కాదు,
ఎంట్రన్స్లో
ఏంటంటే
పనికి సార్ చెప్పాలి.
by walk.
అవును sir,
Elephant camp, Gajaramam, layout foundation stone for solar fencing.
మూడు స్టోన్స్ వేస్తున్నాం సార్. ఒకటి Solar fencing ఇప్పుడు మనం ముసలి పడుతుంది సార్, ఫోర్ కిలోమీటర్స్ కంప్లీట్ చేస్తున్నాం.
Solar fencing. అవును.
సో అది ఒక స్టోను, ప్లస్ నగ నగరం గజారాం ఒక stone, plus main stone, మూడు వేస్తున్నాం.
Visit to elephants display area.
Sir
Okay, by walk. Witness the training activities by U K
అవును, దానికి
Non non person.
training instructors. Interaction with
Public అని సార్, అంటే అక్కడ మన చింత చెట్టు కింద అలౌ
Staff J C.
competition.
చేయమన్నాడు సార్.
Okay.
అవును సార్.
Visit to elephant. మనం చూసిన ప్రాబ్లం.
అవును అవును అవును.
Visit to plantation site.
అంటే మనం అఖిరామయ్య, మనం సీఎం గారు పెట్టారు సార్, అఖిరమయ్య ప్లాంటేషన్ చేయడం, అది జపాన్ టెక్నాలజీ, అది ఎక్కడ పెడుతున్నాం సార్.
ఏమది?
చిన్న సైట్లోనే రెండు వందల ఐదు వందల ప్లాంట్స్ పడుతుంది. అంటే జస్ట్ వాళ్ళు జపాన్ టెక్నాలజీ
అవును, వాళ్ళకి నేల లేదు, మనకు నేల ఉంది ఇక్కడ.
సార్, అన్ని నగరంలో అన్ని తిరిగి పెట్టమన్నారు సార్.
అవునబ్బా, వాళ్ళకి నేల లేదు, వాళ్ళు చిన్న దాంట్లో చేస్తారు. మనకు దేశం అంతా ఎక్కడ మీటింగ్? అదే మనం కూర్చుంటాం,
మీడియా లోకల్లే సార్, మనం ఒక టూ హండ్రెడ్ మెంబర్స్.
ఆ షెడ్ వేసుకున్నాం కదా.
అంటే ఇప్పుడు వాళ్ళు ఆ షెడ్ వేసేది కదా సార్, మనం ఇప్పుడు అన్ని క్రియేట్ చేస్తున్నాం సార్, గ్రీన్ రూమ్ అన్ని క్రియేట్ చేస్తున్నాం,
ఓ, టెంపరీగా వేస్తున్నారు.
టెంపరీగా చేస్తున్నాం sir.
Okay, revised green room, reserved green room. Yes, twelve o'clock వచ్చేది. ఎన్ని గంటలకు? Ten.
అంటే అనుకో కానీ టైం అవుతుంది sir
Okay, no issue. Twelve departure
అని అనుకున్నాం సార్, కానీ లేట్ అవుతాం. లంచ్ అంతా అక్కడ ఏర్పాటు చేస్తాం.
ఫైవ్ సిక్స్ అన్నారు.
చేస్తారా? అంటే లంచ్ తర్వాత ఉండదు ప్రోగ్రామ్,
ఫైవ్ బై
ఉండదు సార్, అంతే సార్, అంతే సార్.
బిఫోర్ లంచ్ ముగించేస్తారు. ఆ తిరుపతిలో ఎన్ని గంటలకు పెట్టుకున్నారు?
లేదు సార్, అది ముందు రోజు సార్.
కాదు, సేమ్ డే కాదు.
లేదు సార్, సేమ్ రేట్ సార్. ముందు రోజు వస్తారు, వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ వస్తారు మీరు.
ఎక్కడికి వెళ్ళిపోయి హెలికాప్టర్లోనే వస్తారా?
Road
అదే
ఈ రెండు కలిపి అనుకోండి, రెండు రెండు కలిపి చిన్న
దూరం కదా,
ఈ రెండు కాదు,
మార్కెట్.
లేదంటే చేంజ్ చేస్తాం.
ఇది ఇది రెండు టోటల్ కావాల్సిందేనా?
కావాల్సింది ఆ మూడు కావాలి.
చేసుకోండి, ఇబ్బంది లేదు.
ఇది ఇది కావాల్సిందే పదకొండు
ఇది మన యాక్చువల్ ప్లాన్ స్కెచ్ ఇది.
ఉమ్.
ఇట్లా ఇప్పుడు ప్రస్తుతానికి హెలిప్యాడ్ ఇక్కడ
ఉమ్.
ఈ రోడ్లో కొంచెం ఈ స్టార్టింగ్ పెట్టేశాను, ఈ రోడ్లో ఎండింగ్ పెట్టేశాను, మధ్యలో పాటు మిగిలినది.
two point zero six kilometres. ఇదంతా కూడా జూమ్ చేస్తాం సార్, పెట్టబోతాం జూమ్ ఎన్ని ఉంది మనకు ఒక్కో డిస్ట్రిక్ట్ అన్ని అన్ని
ఇది యాక్చువల్ కేపీ రోడ్ మీరు నాయకినది,
ఓకే,
దీంట్లో మనము టెన్ ల్యాక్స్ రిలీజ్
కేపీ రోడ్ నాయకనేరి రోడ్.
నాయకినేరి
చేశారు సార్
అవును,
వయా.
క్రాప్ కాంపెన్సేషన్.
ఇవన్నీ వస్తాయి, దండిగా వస్తాయి.
ఆ రోజు అది ఇచ్చేసాను కదా.
ఆ రోజు అన్నీ లేదు సార్, ఒక పది మంది సెలెక్ట్ చేస్తారు.
ఆ.
చెప్పేది మన ఎవరు సెలెక్ట్.